నమస్కారం. టీడీపీకి ఐదు వందల మంది రాజీనామా, తీవ్ర షాకులో చంద్రబాబు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయమని అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి కొలుసు పార్థసారథి తీరుపై టీడీపీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు పార్థసారథి. ఎమ్మెల్యే కావడంతో బీసీ కోటలో మంత్రి పదవి ఇచ్చారు చంద్రబాబు. అయితే సారథి అయితే సారథి వైసీపీ నేతలతో అంటగాగుతున్నారు అన్నది టీడీపీ నుంచి వినిపిస్తున్న మాట. ముఖ్యంగా వైసీపీ నేతలు కొడాలి నాని, వల్లభనేని వంశీ, మోహన్ అనుచరులు ప్రోత్సహిస్తున్నారన్నది ప్రధాన ఆరోపణ. మైనింగ్ వ్యవహారాల్లో వారికి అనుకూలంగా ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు బహిరంగంగానే కామెంట్ చేశారు. పార్థసారథి తీరుపై ఏకంగా హైకమాండ్ సైతం ఫిర్యాదు చేశారు. మరోవైపు పార్థసారథి తీరు నచ్చక నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేతలు పెద్ద ఎత్తున గుడ్ బై చెబుతుండడం ఇప్పుడు ప్రాధాన్యత అంశంగా మారింది. ఆ విధంగా దగ్గర దగ్గర ఐదు వందల మంది టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా రాజీనామా చేసినట్లయితే ప్రచారం జరుగుతోంది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.